గౌరవ సిరిసిల్ల శాసనసభ్యుడు మాజీ మంత్రి గారు కోరుతాను చేనేత కార్మికులకు సంబంధించి నేను కానీ మా శ్రీధర్ బాబు గారనే జిల్లాకు సంబంధించి ఒక నేను కానీ మా శ్రీధర్ బాబు గారు ఆ జిల్లాకు మంత్రులంగా ఎప్పుడు కూడా మా పక్కన ఉన్నటువంటి శాసనసభ్యుడు విపు ఆది శ్రీనివాస్ గారితో సహా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాల చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను మీరు చేపట్టిన గత కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలనేటువంటి ఒక ఆలోచనను మానుకుంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలు అధిస్తున్నారు వారికి ప్రత్యామ్నాయ పనులు ఏర్పాటు చేయాలి మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అంత్యోదయ కార్డులు తీయలే అధ్యక్ష రెండు వేల పద్నాలుగుకు ముందు దాదాపు పన్నెండు వేల అంత్యోదయ కార్డులు సిరిసిల్లలో ఉండే ప్రభుత్వం మారగానే తెలంగాణ వచ్చిన తర్వాత మొత్తం అంత్యోదయ కార్డులు ఎత్తేసినారు అధ్యక్ష ఇవి అన రెండు వేల నాలుగు కంటే ముందు ఇప్పుడు అలిశెట్టి ప్రభాకర్ గారు చెప్పినారు వారు జగిత్యాల కవి తెలంగాణ ఏర్పాటు ముందు చనిపోయినటువంటి వారు నాకు అన్నలాగా పక్కనే మా ఇంటి పక్కనే ఉండేటువంటి వారు రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పడక ముందే చనిపోయినటువంటి నాకు అన్నటువంటి సమాచారం లేదా తెలంగాణ వచ్చినాక చనిపోయిన ఆనాడు ఆ ఇవాళ తెలంగాణ ఏర్పడక ముందు కూడా సిరిసిల్ల ఇబ్బందులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇబ్బందులు ఉన్నాయి ఇవాళ కూడా ఇబ్బందులు ఉన్నాయి బికాస్ ఈ రాష్ట్రంలో దాదాపు నలభై ఐదు వేల పవర్ రూమ్స్ ఉంటే ముప్పై ఐదు వేల పవర్ రూమ్స్ అక్కడనే ఉన్నాయి ఇక్కడ మిగతా ప్రాంతాల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మహదేపూర్ మా జిల్లా అక్కడ టసర్ చారి తయారవుతుంది ఓ ప్రత్యేకంగా ఉన్నది ఒక్కొక్కడ ఇక్క తయారవుతుంది ఇంకొకడ గద్వాల్ చీర తయారవుతుంది ఇంకొకటి నారాయణపురం సిద్దిపేట ఇంకొక రకమైనటువంటి వై బామ ఇట్లా రకరకాలమైనటువంటి బ్రాండ్స్ ఉన్నా కానీ సిరిసిల్లలకు సంబంధించి మీరు చేయలేకపోయారు మేము చేయలేకపోవచ్చు మేము భవిష్యత్తులో చేస్తూ కావచ్చు క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్కి సంబంధించి నేను అనేక సందర్భాల ప్రభుత్వాల్లో కోరుతా ఉన్నాం సిరిసిల్ల చేనేత కార్మికులకు సంబంధించిన జీవన శైలిని మార్చడానికి ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు అధ్యక్ష విద్యా వ్యవస్థలో పెరగాలని కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చి పెట్టినాం అక్కడ బీడీ కార్మికులకు సంబంధించి లేదా చరిత కార్మికులకు ఈఏసీ హాస్పిటల్ తీసుకొచ్చడం దాని ఆపరేషన్ లేదు అధ్యక్ష ఆనాడు అక్కడ సిరిసిల్కు సంబంధించి వారు శాసనసభ్యులు నేను పార్లమెంటు సభ్యుడు ఆత్మహత్యలు జరిగితే రాజకీయాలకు అతీతంగా చావడం కాదు బతకడం ముద్దు అని చెప్పిన అధ్యక్ష ఈవెళ్ళ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం సిరిసిల్ల చేనేత కార్మికులకు సంబంధించి కొత్తగా మేమైతే పని చేయలేదని మీరే అంటున్నారు గతంలో ఉన్నటువంటి అప్పులు తప్ప తప్పది ప్రభుత్వాలు మారుతూ ఉంటుంటే ఆ అప్పులు కట్టుకుంటూ పోవాల్సిందే ఇప్పటికే అనేక సందర్భాల్లో మేము మరి అప్పులు చెల్లించుకుంటూ పోతా దానికి సంబంధించి కూడా ఈరోజు ఒకటి ఎక్కడైనా ఏదైనా అంశం ఉంటే నేను నేనే నేను వారిని కోరుతా ఉన్నా రాజకీయంగా మేము నేను శ్రీధర్ బాబు గారు మా ఆది శ్రీనివాస్ గారు మేము అందరం కూడా సెక్రటరీ టెక్స్టైల్తో మాట్లాడి మన అవసరం ఏ విధంగా దాన్ని చేద్దాం టెక్స్టైల్ పార్క్ కూడా మేము వెళ్ళిన అధ్యక్ష నన్ను నేను పార్లమెంట్ సభ్యులు వారి శాసనసభ్యుడు చావురు సాంబర్చారావు వారిని తీసుకొచ్చినాం అధ్యక్ష మీరు రాష్ట్రంలో టెక్స్టైల్ మంత్రి మీరు కూడా వచ్చినారు ఎన్నడైనా మనం సానుకూలంగా మీరు రాష్ట్రానికి మనం అధికారంలో ఉన్న టెక్స్టైల్ మంత్రి మనమే కాదు అధ్యక్ష టెక్స్టైల్ పార్క్ కూడా మనం మనం సో అడుగుతా ఉన్నే మీరు టెక్స్టైల్ పార్క్ సిరిసిల్లలో అంత పెద్ద వ్యవస్థ ఉండగా నేను వరంగల్ విజయడానికి వ్యతిరేకిస్తే నేను గౌరవ శాసనసభ్యుడు వరేమనుకోవద్దు కానీ అది వదిలిపెట్టి మీరు వరంగల్లో పోయి సూరత్తులు ఉన్న తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు నా సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళ నేతన్నల కొరకు మీరు కార్యక్రమం తీసుకోవాలి అధ్యక్ష నేను గౌరవ పార్లమెంట్ సభ్యుడు కేంద్ర మంత్రి సభ ద్వారా కోరుతా ఉన్న సిరిసిల్ల లాంటి ప్రాంతానికి ఒక టెక్స్టైల్ పార్క్ భారతదేశంలో తెలంగాణకు ఒక టెక్స్టైల్ పార్క్ ఇస్తే సిరిసిల్లకి దెమ్మని అడిగితే కనీసం ఇప్పటివరకు ఆలోచన కూడా పరిస్థితులలో మరొకసారి సభ ద్వారా మీ ద్వారా కోరుతా ఉన్న గౌరవ మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని సిరిసిల్ల చేనేత కార్మిక వర్గానికి ఇది ఫెడరల్ సిస్టమ్లా ఇద్దరికూ కేంద్రము రాష్ట్రానికి సంబంధించిన సబ్జెక్ట్ అధ్యక్ష ఈ యొక్క కంకడ్ లిస్ట్ లో ఉన్నటువంటి చేనేత వర్గాలకు సంబంధించి న్యాయం చేసే విషయం లోపల కేంద్ర ప్రతినిధిగా పార్లమెంట్ సభ్యుడిగా వాళ్ళ నేత నెల కొరకు మీరు కార్యక్రమం తీసుకోవాలి అధ్యక్ష నేను గౌరవ పార్లమెంట్ సభ్యుడు కేంద్ర మంత్రి సభ ద్వారా కోరుతా ఉన్నా సిరిసిల్ల లాంటి ప్రాంతానికి ఒక టెక్స్టైల్ పార్క్ భారతదేశంలో తెలంగాణకు ఒక టెక్స్టైల్ పార్క్ ఇస్తే సిరిసిల్లకు తెమ్మని అడిగితే కలిసి ఇప్పటివరకు ఆలోచన కూడా పరిస్థితుల మరొకసారి సభ ద్వారా మీ ద్వారా కోరుతా గౌరవ మంత్రి కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని సిరిసిల్ల చేనేత కార్మిక వర్గానికి ఫెడరల్ సిస్టమ్ ఇద్దరికి ఇద్దరికూ కేంద్రము రాష్ట్రానికి సంబంధించిన సబ్జెక్ట్ అధ్యక్ష ఈ యొక్క కంకర్డ్ లిస్ట్ లో ఉన్నటువంటి చేనేత వర్గాలకు సంబంధించి న్యాయం చేసే విషయం లోపల కేంద్ర ప్రతినిధిగా పార్లమెంట్ సభ్యుడిగా సిరిసిల్లకి సంబంధించి మీరేం చేస్తారు చేయండి గౌరవ శాసనసభ్యులతో మేము జిల్లా నాయకులం రాజకీయకు సంబంధం లే మేము నేను ఒక గీత అన్నగా నేత అన్నగా గీత అన్న నేత అన్న అనేటువంటి ఒక తాల్మెల్ నడిచే వ్యక్తులంగా తప్పకుండా వాళ్ళ పట్ల కన్సర్న్ ఉంది వాళ్ళకు సహకారం చేయాలి బలిన వర్గాల శాఖ మంత్రి అనే ఆలోచన తప్ప రాజకీయం కాదు మీరు అన్నట్టుగా అక్కడ మీరు మీరు శాసనసభ్యులున్నారు కాబట్టి వాళ్ళ చేనేత ఏదైతే బతుకమ్మ చీరలు మానుకున్నామని తప్పు వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఈ అలా జివో నెంబర్ ఒకటి తీసుకొచ్చి మొత్తం వస్త్ర ఉత్పత్తులన్నిటిని కొనుగోలు చేయాలనేటువంటి విధంగా మేము వచ్చినాక జివో తీసుకొచ్చిన అందరికీ మీకు తెలుసు ఆ విధంగా అక్కడ వారిని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష తప్పకుండా మీ కన్సర్న్ మాకున్నటువంటి బాధ్యత మీలాంటి మార్గదర్శకత్వంలో ముఖ్యమంత్రి గారి సూచన మేరకు తప్పకుండా సిరిసిల్ల చేనేత కార్మిక వర్గానికి సంబంధించి ఆనాటి నుంచి ఉన్నటువంటి సమస్యలు అన్నింటి మీద ఒక సమగ్రంగా చర్చ చేసి ఒక మంచి మార్గదర్శకత్వాన్ని ఇచ్చి ఆత్మహత్యలు లేని నేతన్నలుగా తీర్చిదిద్దే ప్రయత్నంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని కేంద్రం కూడా సహకరించాలని కోరుతూ నమస్కారం తెలియజేస్తాను అధ్యక్ష